Hi friends, welcome to Preethi cooking channel. ఈరోజు గోంగూర చికెన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. వాటికి కావాల్సిన పదార్థాలు: కేజీ చికెన్ అండి, ఇలాగ నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న కట్ట గోంగూర, ఒక ఉల్లిపాయ తీసుకోవాలండి, ఇలాగ కట్ చేసుకోవాలి. అదేవిధంగా 2 పచ్చిమిర్చి కూడా తీసుకొని సన్నగా ఇలాగ కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఒక స్పూన్ జీలకర్ర, 1.5 అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక స్పూన్ చికెన్ మసాలా, 3 స్పూన్ల కారం, ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు. గ్యాస్ ఆన్ చేసుకోవాలండి. గ్యాస్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయి అనేది వేడయ్యాక అందులోనే 4 పావుల ఆయిల్ని పోసుకోవాలండి. ఆయిల్ అనేది వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలను పచ్చిమిర్చిని వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. ఇలాగా ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాతకి ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి. అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయిన తర్వాతకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకోవాలండి. ఇలాగా గోంగూర మొత్తం వేసుకున్న తర్వాతకి కలుపుకోవాలి. తాలింపంతా గోంగూరకు పట్టేలాగా మొత్తంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాతకి మూత పెట్టుకోవాలండి. ఒక 2 మినిట్స్ దాకా ఉడికించుకోవాలి. గోంగూర మొత్తం ఇలా ఉడికిన తర్వాతకి మనం పక్కన పెట్టుకున్న చికెన్ కూడా వేసుకోవాలండి. చికెన్ మొత్తం ఇలా వేసుకున్న తర్వాతకి మరొకసారి కలుపుకోవాలండి. గోంగూర అంతా చికెన్కి పట్టేలాగా మంచిగా కింది నుంచి పైదాకా మంచిగా కలుపుకోవాలండి. చికెన్ ముక్కలకి గోంగూర అంతా పట్టేలాగా కలుపుకున్న తర్వాతకి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. కూర ఇలా ఉడికిన తర్వాతకి కారం వేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇలాగన్నీ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. కొద్దిగా నీళ్ళు పోసుకొని మరొకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాతకి మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. కూర మొత్తం ఇలా ఉడికిన తర్వాతకి లాస్ట్గా చికెన్ మసాలా వేసుకోవాలండి. వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. లాస్ట్కి కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకోవాలి.
Gas off చేసుకోవాలండి. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాతకి చూడండి మీరే, మన గోంగూర చికెన్ అనేది ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. ఈ కూర అనేది చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకోకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching video.